Hi viewers, welcome to Oneindia Telugu. రాయలసీమకు చెందిన షేక్ షావలి అనే వ్యక్తి మేడారం జాతరలో రోడ్డు పక్కన బండి పెట్టుకొని పది రూపాయలకే కోవా బన్ అమ్ముతున్నాడు. అయితే ఒక యూట్యూబ్ ఛానల్ ప్రతినిధి అతను వద్దకు వెళ్ళి అంత తక్కువ ధరకే ఎలా ఇస్తున్నావు, నాణ్యత సరిగా లేదని వాదిస్తూ అతన్ని ప్రశ్నించడం ప్రారంభించాడు, హెరాస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఓవరాల్ ఇష్యూలో మతాన్ని లాగడం, ఆ వ్యాపారిని బెదిరిస్తూ అతని ఆధార్ కార్డ్ బయటికి చూపించాలని డిమాండ్ చేయడంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఈ గొడవకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో నెటిజన్స్ రెండు వర్గాలుగా విడిపోయారు. కొంతమంది ఆ చిరు వ్యాపారికి మద్దతు తెలుపుతుంటే మరికొందరేమో Food Safety గురించి మాట్లాడుతున్నారు. చిన్న వ్యాపారుల్ని ఇలా మతం పేరుతో లేదా నాణ్యత పేరుతో వేధించడం సరికాదని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. క్లుప్తంగా చెప్పాలంటే ఇది ఒక చిన్న వ్యాపారిపై జరిగిన డిజిటల్ హెరాస్మెంట్. ఏ రంగంలో అయినా తప్పు జరుగుతుంది అని భావిస్తే ఆ వ్యక్తిని లేదా ఆ పన్ని ప్రశ్నించాలి. కానీ ఎలాంటి నిర్ధారణ లేనప్పుడు కొంచెం మర్యాదతో మాట్లాడి వివరాలు రాబట్టాలి. అంతేకాని వారి కులాన్ని లేదా మతాన్ని టార్గెట్ చేయడం సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. మేడారం వంటి పవిత్రమైన జాతరలో ఇలాంటి విద్వేషపూరితమైన మాటలు రావడం నిజంగా దురదృష్టకరం. మంది ప్రజాస్వామ్య దేశం, ఎవరైనా ఎక్కడైనా కష్టపడి బతుకుదెరువు వెతుక్కోవచ్చు. ఒకరిని టార్గెట్ చేస్తూ ఫుడ్ జిహాద్ వంటి పదాలు వాడడం నిజంగా సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. ఇక రెండోది, జంక్ ఫుడ్ గురించి డాక్టర్లు ఎప్పుడు అది ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తూనే ఉంటారు. అది పానీపూరి అయినా, మంచూరియా అయినా లేదా కోవా బన్ అయినా. కానీ రోడ్డు పక్కన దొరికే స్ట్రీట్ ఫుడ్ తినాలా వద్దా అనేది నిజంగా ఆ వినియోగదారుడి ఇష్టం. తక్కువ ధరకి దొరుకుతుందని చాలామంది సామాన్యులు తింటూ ఉంటారు, ఇష్టపడే వాళ్ళు తింటూ ఉంటారు. అది కల్తీ అని చెప్పడానికి మన దగ్గర సరైన ఆధారాలు ఉండాలి. ఆ రిపోర్టర్కి అంత అనుమానం ఉంటే అధికారులకి ఫిర్యాదు చేయాలి. కానీ కెమెరా ముందు ఒక చిన్న వ్యాపారిని సాఫ్ట్ టార్గెట్ చేస్తూ భయపెట్టడం రిపోర్టింగ్ అనిపించుకోదు. ఫ్యాక్ట్స్ లేకుండా నిందలు వేయడం వల్ల కూడా ఒకరు ఉపాధి దెబ్బతింటుంది. ఫైనల్లీ, డిజిటల్ మీడియా చేతిలో ఉంది కదా అని ఎవరిని పడితే వారిని తక్కువ చేసి మాట్లాడకండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ముఖ్యంగా కొన్ని బన్నుల్లో కల్తీ ఎలా జరుగుతుంది, దాని నాణ్యత ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పాలకి బదులుగా యూరియా లేదా డిటర్జెంట్ వంటి వాటితో చేసిన సింథటిక్ పాలు వాడుతూ ఉంటారు. నాణ్యమైన పాల మీగడకి బదులుగా వనస్పతి, డాల్డా లేదా నిల్వ ఉన్న నూనెల్ని కలుపుతూ ఉంటారు. చిక్కదనం కోసం తక్కువ కోవాతో ఎక్కువ పరిమాణం రావడానికి మైదా పిండి లేదా స్టార్చ్ని భారీగా ఉపయోగిస్తారు. దీన్ని ఎలా గుర్తించాలి? నిజమైన కోవా సహజమైన పాల వాసన కలిగి ఉంటుంది. కల్తీ కోవా తిన్నప్పుడు నోటి పైభాగంలో జిడ్డుగా అంటుకున్నట్టు అనిపిస్తుంది. దీన్ని ఎలా టెస్ట్ చేయాలి? Iodine test. ఇంట్లో కొంచెం కోవాపై రెండు చుక్కల అయోడిన్ వేస్తే అది నీలం రంగులోకి మారితే అది పిండి పదార్థాలు అంటే కల్తీ ఉన్నట్టు గుర్తు. అసలైన కోవాని వేలతో నలిపితే మెత్తగా ఉండి కొంచెం సహజమైన నెయ్యి తగులుతుంది. కల్తీ అయితే రబ్బరులా సాగుతుంది. వీలైనంత వరకు రోడ్డు పక్కన అమ్మే జంక్ ఫుడ్స్ జోలికి వెళ్ళొద్దని డాక్టర్స్ సూచిస్తున్నారు. లైసెన్స్ ఉన్న మరియు నమ్మకమైన బేకరీస్ నుంచి మాత్రమే కొనుగోలు చేయడం సురక్షితమని డాక్టర్స్ వినియోగదారులకి సూచిస్తున్నారు.
Subscribe to One India and never miss an update.